ఉన్నారు. ఉమ్మ నీరు పోతుందని ఇక్కడికి ఎలా వచ్చారు మీరు అక్కడి నుంచి? అంబులెన్స్లో వచ్చారు. మీకు ఏమన్నా అక్కడ ఇబ్బంది అయిందా?
ఇబ్బంది అంటే పెయిన్స్ అయితే వస్తున్నాయి మేడం. నాకైతే నమ్మకంగా ఉంది అక్కడ.
కింద పేరు we try to enquire, but all are Kaki Ramanna, Gali Ganganna అలాగే ఉంది. ట్రై ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? ఈ కంప్లైంట్స్
వస్తాం అనుకుని ఏదో పని మీద, అర్జెంట్ పని మీద నంద్యాల వెళ్ళిపోయింది. ఇప్పుడు బయట ఏంటి ఇదంతా అరేంజ్మెంట్? వాటర్ ఫౌంటైన్ అది.
ప్రాబ్లం ఏంటంటే hygiene issues, sanitation, water సప్లైలో ఏమైనా కంటామినేషన్.
వాటర్ కాచి
దోమలు ఎక్కువ ఉన్నాయి మేడం ఇక్కడ. అసలు పట్టించుకోవటం లేదు. ఇంత మధ్యన అయితే అది బ్లీచింగ్ పౌడర్ అయినా ఏదైనా అసలు ఏం పట్టించుకోవటం లేదు. చెప్పాలంటే జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగా వచ్చి వేసేవాళ్ళు. ఇప్పుడైతే చెప్పినా, సచివాలయం వెళ్ళి చెప్పినా వేయడానికి అసలు చాలా ఇబ్బంది ఉంది.
ఫస్ట్ ప్రాబ్లమ్ మీ వ్యక్తిగత
డ్రగ్స్, సర్జికల్ స్టోర్ మన దగ్గర పంపిస్తారు. మామూలుగా అయితే అక్కడ ఎగ్జాంపుల్ కర్నూలు దగ్గరలో అనుకోండి, డ్రగ్స్.
ఈరోజు సున్నిపెంట సిహెచ్సిని విజిట్ చేయడం జరిగింది. మనకి సిహెచ్సి మన జిల్లాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ట్రైబల్ పాపులేషన్ని, అలాగే సున్నిపెంట టౌన్షిప్ పాపులేషన్ని కూడా వాళ్ళకి అవసరమైన హెల్త్ నీడ్స్ని ఈ సిహెచ్సి క్యాటర్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఏమన్నా స్టాఫ్ కానీ, ఎక్విప్మెంట్ పరంగా కానీ, మెడిసిన్స్ పరంగా కానీ ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, వాటిని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎంతవరకు చేయగలమో అంత సపోర్ట్ ఇచ్చి, మిగతా స్టేట్కి రాసి బ్యాలెన్స్ సపోర్ట్ ఇవ్వడానికని చెప్పి ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ స్టాఫ్ అయితే 44 మెంబర్స్ వరకు స్టాఫ్ డిప్లాయ్ చేశారు. But gynecologist, anaesthetician, surgeon requirement చాలా ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఏమన్నా ఎమర్జెన్సీస్, హై రిస్క్ కేసెస్ అలాంటివి వస్తే దోర్నాల, మార్కాపూర్ షిఫ్ట్ చేయడం అనేది కష్టం. కాబట్టి గైనకాలజిస్ట్ సపోర్ట్ ఇవ్వడానికి ఒకటి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ట్రై చేస్తూ ఉన్నాము. మెడిసిన్స్ అన్నీ కూడా ఫుల్, ఏవేం అవసరమో అన్ని మెడిసిన్స్ కూడా ఉన్నాయి. అండ్ చక్కని ఎస్ఎన్సియు యూనిట్ ఉంది. సో ఆ యూనిట్ని మరి కొంత స్ట్రెంగ్తెన్ చేయాల్సి ఉంది. దానికి కూడా మేము సపోర్ట్ ఇస్తాము. అండ్ సమ్ అదర్ రిక్వైర్మెంట్స్ అడిగారు. సెక్యూరిటీ పరంగా ఇంప్రూవ్మెంట్ కావచ్చు, లేదు అంటే ఇక్కడ శానిటేషన్, డ్రింకింగ్ వాటరు పరిస్థితుల్ని చక్కబెట్టమని, అలాగే పోస్ట్ మార్టం రూమ్కి రోడ్డు, ఎలక్ట్రిసిటీ, వాటర్ కనెక్షన్ కూడా ఇమ్మనమని అడిగారు. వాటన్నింటిని కూడా నోట్ చేసుకున్నాను. రానున్న రోజుల్లో అంబులెన్స్ ఒకటి srisailam దేవస్థానం నుంచి రిఫరల్ కేసెస్ సపోర్ట్ వస్తుంది. 108 ద్వారా సపోర్ట్ అందుతుంది. బట్ ఒక అంబులెన్స్ ఉంటే ఇమీడియట్గా షిఫ్టింగ్కి, ఎమర్జెన్సీ కేసెస్కి మనకి అవసరం కాబట్టి అంబులెన్స్ సపోర్ట్ కూడా అడిగారు. వీటన్నింటినీ కూడా ప్రాపర్గా రివ్యూ చేసి the best support CHC సున్నిపెంటకి ఇవ్వడానికి మన జిల్లా యంత్రాంగం నుంచి ప్రయత్నం చేస్తాం.